నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలు ఐదేళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారుతుంటాయి. ఒక్కో ఐదేళ్ళకు ఒకసారి ప్రజలు తీర్పిస్తూ ఉంటారు. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమికి ప్రజలు తీర్పిచ్చారు. నూట అరవై నాలుగు స్థానాల్ని వాళ్ళకి అవకాశం కల్పించారు ప్రజలు. మరి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు ఏం చేశాయి, వాటిని రద్దు చేయడమా కొనసాగించడమా? మంచిదైతే కొనసాగించడం, ఒకవేళ ప్రజలకి ఉపయోగకరంగా లేదు అనుకుంటే రద్దు చేయడం తప్పు కాదు. ఏది ఏ రాజకీయ పార్టీ అయినా, అప్పుడు కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరైనా సరే. కానీ గత ప్రభుత్వం చేసిన విధానాల్ని మరి ఈ ప్రభుత్వం వచ్చి వాటన్నింటినీ రద్దు చేయాలి, వాటన్నింటినీ పక్కన పెట్టాలి, వాటికి పేర్లు మార్చాలి. ఇది ప్రస్తుతం రాజకీయాల్లో జరుగుతున్న పెద్ద తంతు ఇది. ఇప్పుడు మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్కి ఒక సీనియర్ నాయకుడు టీడీపీలో, జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు, ఆంధ్ర తెలుగుదేశం పార్టీలో మంత్రి చేశారు, స్పీకర్గా పనిచేశారు, సీనియర్ నాయకుడు yanamala ramakrishnudu గారి వేళ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పదిహేడు మెడికల్ కాలేజీలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఆరు పూర్తి చేశారు, మిగిలిన నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల ఆంధ్రప్రదేశ్లో సామాన్య మధ్యతరగతి ప్రజానీకం డాక్టర్లు కావడానికి ఎంతగానో దోహదపడుతుంది అనేది మరి ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సుదీర్ఘంగా దూరదృష్టితో కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. కానీ మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ మెడికల్ కాలేజీలుగా దారాదత్తం చేయాలని ఆలోచన చేయడం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీవ్రంగా తప్పుపడుతుంది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టింది వైఎస్ఆర్సీపీ. ఆ పార్టీ అధినేత jaganmohanreddy గారు మరి కోటి సంతకాలు రాగానే ఆంధ్రప్రదేశ్ గవర్నర్కి ఒక వినతి పత్రం ఇవ్వనున్నారు. ఈ విధంగా మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే విధానాన్ని yanamala ramakrishnudu గారు లాంటి టీడీపీ సీనియర్ నాయకుడు కూడా తప్పుపడుతున్నారు. ప్రభుత్వం ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తుంది? ఈ ఆలోచన కరెక్ట్ కాదు కదా. మెడికల్ కాలేజీ వల్ల వచ్చే నష్టం ఏంటి ప్రభుత్వానికి? ఒక ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్ అవుతుంది నిర్మాణాలకి వాటికి. అది చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్కి జాతీయ స్థాయిలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుండి వందల సంఖ్యలో సీట్లు పెరుగుతాయి, వేల సంఖ్యలో ఎంబీబీఎస్ సీట్లు కానీ పీజీ సీట్లు కానీ పెరుగుతాయి. దానివల్ల చాలామంది ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఉపయోగకరంగా ఉంటుంది.
మరి వీటిని ప్రైవేట్ దారాదత్తం చేస్తే ప్రైవేట్ యాజమాన్యాల్లో లక్షల కోట్ల రూపాయలు డొనేషన్లు తీసుకుని ఎంబీబీఎస్ కానీ పీజీ సీట్లు ఇస్తారు. మరి కోట్ల రూపాయలు ఎక్కడ చెల్లించగలరు సామాన్యుడు? ఒక పేదవాడి కుటుంబంలో ఒక వ్యక్తి, ఒక లేకపోతే స్టూడెంటు కష్టపడి చదివి డాక్టర్ అవ్వాలని చెప్పి తపనతో చదివితే ర్యాంకు రాకపోతే మరి ఆమె అన్ని కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టుబడి పెట్టి ఎంబీబీఎస్ చేయగలదు, లేకపోతే పీజీ చేయగలదు? మరి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు ఉండడం వల్ల కొంచెం కష్టపడి కష్టపడి చదివిన పిల్లలకి, మెరిట్ పిల్లలకి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఏ క్యాట్లో ఫ్రీ సీట్ రావడానికి ఉంటుంది. అతి తక్కువ ఫీజు, పదివేల రూపాయల ఫీజు సంవత్సరానికి. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే మరి లక్షల రూపాయలు సంవత్సరానికి, యాభై ఐదు లక్షల రూపాయలు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ కట్టాలి. అట్లా ఐదున్నర సంవత్సరాలు ఇంటూ యాభై ఐదు లక్షలు ఎంతో లెక్క పెట్టాలి. అలాగే బీ క్యాట్లో కూడా మళ్ళీ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. ఇట్లా పార్టీలు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ సీట్ల సంఖ్య పెరుగుతున్నాయి, అదేవిధంగా ఈ డొనేషన్స్ వ్యవస్థ కూడా పెరుగుతూనే వెళ్తున్నాయి. మరి అలాంటప్పుడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తీవ్ర నష్టం అనేది అన్ని రాజకీయ పార్టీలో ఉంది, తెలుగుదేశం పార్టీలో అందరికీ ఉంది, కానీ మాట్లాడలేని పరిస్థితి. మరి సీనియర్ కాబట్టి yanamala ramakrishna గారు లాంటి వాళ్ళు వాళ్ళు నోరిప్పారు, మాట్లాడారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కరెక్ట్ కాదు, తప్పు, ఆ విధానం ప్రభుత్వం పునరాలోచించాలి అనేది ఒక సీనియర్గా అడ్వైజ్ చేసినట్టున్నాడు గవర్నమెంట్కి. మరి వాస్తవం కూడా అంతే. మరి మెడికల్ కాలేజీలు ఉండడం వల్ల సీట్లు పెరుగుతాయి, చాలామందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఆ ప్రాంతాల్లో, చాలామందికి డాక్టర్లు కావడానికి అవకాశం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పిల్లలు డాక్టర్లు అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఉపయోగపడతారు కదా, వైద్య రంగానికి చాలామంది డాక్టర్లు నీడ్ ఉంది కదా. దాన్ని ఎందుకు ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించట్లేదు? కేవలం రాజకీయ కోణంతోనే వైఎస్ఆర్సీపీ పెట్టింది కాబట్టి టీడీపీ తీసేయాలి, టీడీపీ పెట్టింది కాబట్టి వైసీపీ తీసేయాలి. ఇది ఈ రాజకీయ తంతు. ఈ మీ తంతు వల్ల ప్రజలు నష్టపోతారు, చాలామంది పేదవాళ్ళు నష్టపోతారు. వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది, కావాల్సిన ట్రీట్మెంట్ ఉంటుంది. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ముక్కు పిండి వసూలు చేస్తారు, ఫీజులు వసూలు చేస్తారు, ఎన్నో వేల రూపాయలు బిల్లులు కలెక్ట్ చేస్తారు. పేషెంట్ చెల్లించగలడా? సామాన్యుడు వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్ జాయిన్ అవ్వగలడా? ఇవాళ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కానీ, గతంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళు. మరి ఆరోగ్యశ్రీ కింద గవర్నమెంట్ రియంబర్స్మెంట్ గవర్నమెంట్ చేసేది, వీళ్ళకి ట్రీట్మెంట్ ఫ్రీ చాలా వరకు తగ్గేది. మరి ఇప్పుడు మెడికల్ కాలేజీలని కూడా ఆ విధంగానే ప్రైవేట్ పరం చేస్తే మరి కోట్ల రూపాయలు ధనాన్ని ఆశించి మరి ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్పేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పరిస్థితి ఏంటి అనేది టీడీపీలో చాలామంది సీనియర్లో ఉంది ఈ ఆలోచన, కానీ బయటపడలేరు. ముఖ్యమంత్రి గారు కోప్పడతారేమో, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఏమైనా అంటారేమో, ఈ భయంతో అల్లాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి yanamala ramakrishna గారు లాంటి సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన ఏదో కాస్త ఆవేదన సీనియర్ కాబట్టి అడ్వైజ్ చేయగలిగారు. ప్రభుత్వం పరిశీలిస్తుందంటే మనకు అందుతున్న సమాచారం అయితే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా పునరాలోచనలో పడ్డారట. మరి దీన్ని వెనక్కి తీసుకుని మరి మెడికల్ కాలేజీలని గవర్నమెంట్లో ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని నిర్మాణాలు త్వర త్వరగా పూర్తి చేసి ప్రజానికానికి అందుబాటులో తీసుకొస్తే బాగుంటుంది. కాకపోతే రాజకీయ పరంగా కొంత భేషజాలు ఉంటాయి. వైఎస్ఆర్సీపీ వద్దంది కాబట్టి టీడీపీ కూడా ఎస్ అంటే పార్టీ ఎక్కడ డౌన్ఫాల్ అవుతుందని అనుకుంటారు, కానీ డౌన్ఫాల్ కాకపోవచ్చు బహుశా. ఎందుకంటే ఒక సమాజానికి, ఒక పేదవాడికి ఉపయోగపడే హాస్పిటల్ని మీరు ప్రైవేట్ పరం చేయకుండా పేదవాడికి పేదవాడి దగ్గరే ఉంటే బాగుంటుంది అనేది మరి ఒక పార్టీ సూచించినప్పుడు దానివల్ల అంతిమంగా మీరు నిర్ణయం తీసుకుంటే, కూటమి ప్రభుత్వం టీడీపీ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుంటే పేదవాడికి న్యాయం జరుగుతుంది. కాబట్టి పేదవాడిని దృష్టిలో పెట్టుకుని చేయాలి తప్ప రాజకీయాలు దృష్టిలో పెట్టుకుని చేయకుండా ఉంటే బెస్ట్. మరి ముఖ్యమంత్రి గారు, మరి yanamala ramakrishna గారు లాంటి సీనియర్లు అడ్వైజ్ చేసిన విధంగా మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణం చేయకుండా మరి వాటిని గవర్నమెంట్లోనే ఉంచి మరి పేద పిల్లలకి వైద్యం, మెరుగైన వైద్యం అందించాలి, అత్యాధునిక వైద్యం అందించాలి, చాలామంది పిల్లల్ని డాక్టర్లు చేయాలి, సామాన్యుడు కూడా డాక్టర్ అయ్యేలా మరి కూటమి ప్రభుత్వం చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, పార్టీ గురించి ప్రభుత్వం గురించి చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేదవాడికి చాలా న్యాయం చేసింది, పేదవాడికి మెడికల్ కాలేజీలో అతి తక్కువ ఫీజులతో డాక్టర్లు కాగలిగారు, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యం అని చెప్పి చెప్పడానికి ప్రజల్లో ఒక అల్టిమేటంగా అది ఉండాలి, అది ఆ ట్యాగ్ లైన్ వాళ్ళకు ఉండాలి, అభిమానం ఉండాలి. కాబట్టి రాజకీయ కోణం కంటే ప్రజాభిప్రాయం దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయకుండా ఉంటే బెస్ట్ అనేది టీడీపీలో సీనియర్లు సూచించినట్టుగా టీడీపీ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తే బాగుంటుంది, ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీన్ని ఖచ్చితంగా కీలకమైన నిర్ణయం త్వరలోనే తీసుకుని ప్రైవేటీకరణ కాదు, యాస్టీజ్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నీ కూడా యాస్టీజ్గా ఉంటే నిర్మాణాలు పూర్తి చేస్తాం, ప్రజలకు అందుబాటులో చేస్తామని చెప్పి ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటే కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో ప్రశంసలు అందుతాయి తప్ప చెడ్డ పేరు రాదు. మరి ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. మరి thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.